హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే మా మేనత్త వాళ్ళ ఇంటి gruhapravesham రోజు అనమాట. యాక్చువల్గా అయితే ముందు రోజు నైట్ టెన్కి అలా వెళ్ళాను నేను. ఇంకా ఎర్లీ మార్నింగ్ టూ టూ థర్టీకే gruhapravesham, టూ థర్టీ వరకు gruhapravesham చేయాలి అన్నారు. ఇంకా నైట్ టెన్కి అలా వెళ్ళాం, కానీ ఇంకా అసలు నిద్ర అనేది ఏం పట్టలేదన్నమాట. ఎందుకంటే మార్నింగే gruhapravesham ఉంది కాబట్టి ఇంకా అలా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండిపోయామన్నమాట. ఇంకా అలా కూర్చొని టైంపాస్ చేస్తూ ఉంటే టైం అయితే వన్ అయిపోయింది. ఇంకా వన్కి అలా ఇంకా మా మేనత్త అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. గడపలు కడిగేసి ముగ్గు పెట్టేసి బొట్లు అవి పెట్టి పూలు పెట్టేసింది. ఇంకా చూసారు కదా, ఆలోపు వన్ ఫిఫ్టీన్ అలా అయ్యింది. ఈలోగా మా మామయ్య అయితే స్నానం చేసేసి వచ్చేసి ఇంకా ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసుకుంటూ ఉన్నారు. ఇది ఓల్డ్ హౌస్ అనమాట. ఇక్కడి నుంచి ఇంకా gruhapravesham కొత్తింటికి అయితే వెళ్ళాలి కదా, ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అయితే పూజ చేసేసుకుంటున్నారు ఓల్డ్ హౌస్లో.
హరిం రామం మాధవం మధుసూదనం విష్ణుం నారాయణ కృష్ణం గోవిందనందనం హరిం హరిం రామం మాధవం మధుసూదనం విష్ణుం నారాయణ కృష్ణం గోవిందనందనం హరిం హరిం రామం మాధవం మధుసూదనం విష్ణుం నారాయణ కృష్ణం గోవింద.
ఇంకా అందరూ స్నానాలు చేసేసి రెడీ అయిపోయి బయలుదేరిపోయారనమాట అక్కడికి. నేను ఇంకా అప్పుడు స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వచ్చేసాను అనమాట. ఇంకా బయట చూసారా ఎంత చీకటిగా ఉందో. అప్పుడు టూ టూ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట టైం అయితే. ఇంకా అందరూ వెళ్ళిపోయారు కదా, ఇంకా నేను లాస్ట్ నేను మా డాడీ అయితే ఇంకా బయలుదేరిపోయాము. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఓల్డ్ హౌస్కి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా వెళ్ వెళ్తూ ఉన్నాము మా డాడీ నేను వచ్చేసాము. ఇదే అన్నమాట న్యూ హౌస్, చూసారు కదా, ఇదే అన్నమాట. నేను ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పంతులు వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు. ఇంకా మా మేనత్త వాళ్ళ తోడి కోడళ్ళు, మా పెద్దక్క అందరూ ముందే వచ్చారని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
నువ్వు ఓ కాదు, వారం వారం షాప్ దగ్గరికి వస్తారు, రెండు షాపుల దగ్గరికి వస్తారు.
ఈయన తీసుకో, హేరా తీసుకో. ఆహా, ఎందుకు ఇగో మాట్లాడు నాకు చలో దాన్ని పట్టుకుందాం వాళ్ళు.
అవి మావే. ఏ గురువులే నువ్వే చెప్పు.
ఇంకా ఐదు వేలు కలిపిదా రాసిపోతు
పైన రాస్తారు.
పైన రాసేస్తా కానీ నువ్వు కలిపిదా దాంట్లో.
ఇప్పుడు అమ్మగారు
అరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇగో నే
ఏమైనా ఇచ్చినా కానీ రాసినాకనే ఇయ్యి, ఇప్పుడు ఇవ్వద్దు.
ఆ,
రాస్తా, ఇగో అట్లా మేము
రాస్తా రాస్తా
పో.
కాదు కాదు, రాసినాకనే.
నా కస్టమర్
నువ్వు
మేము అట్లా
అయితే
నువ్వు ఆడ రాసినాకనే మళ్ళీ ఇచ్చినాక మళ్ళీ రాసిన
ఆ, రాము.
నేను రాసి వస్తా
కాదు కాదు,
కొత్త కథ ఇంకా.
కానీ ఇంకో ఐదు వేలు కలిపి
ఐదు వేలు ఏం లేదు.
నువ్వు పైకి రా, నువ్వు సరే ఎన్నో ఇస్తారు కానీ నువ్వు రాసినాకనే ఇస్తారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
అట్లా చేయకు, అట్లా చేయకు.
అమ్మ స్వామి సుభాష్, నువ్వు ఆ ఫోటో
తీసుకో పట్టుకోరి.
సుభాష్ ఇది పట్టుకో నాయన.
పట్టుకో.
అరే లైట్ వస్తుంది అలా.
విన్నారు కదా ఇక్కడ డిస్కషన్. ఇంకా మేము వచ్చేసరికి డిస్కషన్ అవుతుందన్నమాట. చూసారు కదా ట్రాన్స్జెండర్స్ అసలు వీళ్ళకి ఎలా తెలుస్తుందో తెలియదు కానీ ఏ ఫంక్షన్స్ కానీ గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఎలాంటి ఫంక్షన్స్ కానీ ముందే తెలిసిపోతుంది. వాళ్ళు వచ్చి రెడీగా ఉంటారనమాట మనకంటే ముందే. ఇంకా అక్కడ డిస్కషన్ అయితే అయ్యింది, ఇంత అంత అమౌంట్ అని చెప్పి. ఇంకా తను మా మామయ్య వాళ్ళకి మెడికల్ షాప్ ఉందనమాట, వాళ్ళ కస్టమరే తను. ఇంకా పె- పెద్దగా ఆర్గ్యూ అయితే ఏం చేయలేదు, ఇచ్చినంత తీసుకొని వెళ్ళిపోయిందనమాట. ఇంకా రాస్తారు కదా ఇంటికి, ఆ, ఇంటి పైన వాళ్ళ పేరు ఏదో రాసేసి వెళ్తారనమాట అలా. ఇంకా పైకి అయితే వెళ్ళింది రాసేసి వస్తా అని చెప్పి. ఈలోగా ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. తను పైకి వెళ్ళి రాసి వచ్చేలోపు ఇక్కడ మొత్తం అన్నీ రెడీ చేసేసారు పంతులు వాళ్ళు. ఇంకా తను వచ్చి దిష్టి తీస్తుంది కదా, ఇక్కడ అదే చేస్తూ ఉందన్నమాట.
తీస్తే అమ్మగారు తీస్తే వీడియో తీస్తాడు అట్లా.
జో తల్లి చూస్తావా చల్లగా ఉండాలి.
అమ్మగారు
చెక్ చేయి. చల్లగా ఉండాలి,
అమ్మో
పట్టుకో అమ్మ, ఆ వీడియో ఆ వీడియో.
తగలాల.
చలో, కుడి కాలు పెట్టి లోపల పోవాలి.
చల్లగా ఉండాలి. తే తల్లి,
పోండి, నడు నడు స్వాములు నడుచుకుంటూ పట్టుకోవాలి.
తే అక్క. ఇంకా ఐదు వెళ్తూనే చెడిపో. చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
అమ్మాయి ఉంది కదా, అమ్మాయి చెప్పండి.
అట్లా చేయకుండా సరిగ్గా.
ఇగో నువ్వు చెప్పు మాకు, నువ్వు చెప్పు.
ఇగో ఇగో ఐదు వెళ్తూనే చెడిపో. ఇగో ఇన్నో ఇంత ఖర్చు పెడతావు దా.
తీసుకో, తర్వాత తీసుకో.
మళ్ళీ
ఇలా మొత్తానికైతే గేట్ నుంచి అయితే లోపలికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ లిఫ్ట్ దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. లగేజ్ అంతా బయట నుంచి తీసుకొచ్చి లిఫ్ట్ దగ్గర అయితే పెట్టేసాము ఇలా. ఇంకా కొందరు కొందరు ఇంకా పైకి అయితే వెళ్తూ ఉన్నారు. ఫోర్త్ ఫ్లోర్, అందుకే ఇంకా లిఫ్ట్ దగ్గరే వెయిట్ చేయాల్సి వచ్చింది చాలాసేపు. ఇంకా మొత్తానికైతే పైకి అయితే వచ్చేసాము ఫోర్త్ ఫ్లోర్ దగ్గరికి. మేము పైకి వచ్చేసరికి ఇంకా పంతులు వాళ్ళు మాకంటే ముందు వచ్చారు కాబట్టి స్టార్ట్ చేసేసారు పూజ.
సమయే ఓం రాజాదిరాజాయ ప్రహన్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం
సాయినే నమో నయం why శ్రవణాయ కుర్మహే.
వద్దు.
ఫస్ట్ నేను లోపలికి పోవద్దానా ఆయన?
వై శ్రవణో దదాతు కుబేరాయ
అదే అదే అవునవును అవును.
పోసిరా? ఇద్దరు పోసిరా?
వై శ్రవణాయ
ఇద్దరు
చలో,
ఆ, ఇటు చూడు, ఇటు చూడు అక్క, ఇటు చూడు.
మహారాజాయ నమః.
కుడికాలు పెట్టుకోండి
తద్బ్రహ్మః
ఇద్దరు ఒకేసారి పెట్టాలి,
ఒకటేసారి
తద్వాయుః
ఒకటేసారి.
ఒకేసారి శుభం.
తదాత్మా తత్సత్యం తత్సర్వం తత్పరో నమః.
మీరు వండి అమ్మా.
మీరు కూడా పోసిపోవాలి. ఎవ్వరు పోసి
తత్తరశతభూతేషు గుహాయాం పశ్చిమోత్తశోః
కొద్ది లైట్గా.
అన్నా ఇద్దరు
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసస్సజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామవాహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యామిరణ్యం విందేయం.
మమ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం విందేయం ధనస్యం పురుషానహం అష్టపూర్వామృత మధ్యామస్తి నాద ప్రభో. పూజ గదిలో పోండి,
ఓం సహస్రశీర్షా పురుషతిష్టదశాంగులం
అట్లే పో, వస్తున్నాం.
బుజ్జి అవి వేరు
పురుషం येन వేదగం
పోయాలా?
పోయి పోయి
సర్వం యద్భూతం యచ్చ భవ్యం
భవ్యం.
రైట్.
ఉదామృతత్వశేషానః ఇదానేన నాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జయాగచ్చ.
చూసారు కదా, ఎంతో ఘనంగా వేద మంత్రాలతో gruhapravesham అయితే జరిగింది. ఇంట్లోకైతే అడుగు పెట్టేశారు. ఇది ఎన్నో ఏండ్ల కల అన్నమాట మా మేనత్తది, మా మామయ్యది. ఇప్పుడు నెరవేరింది ఆ కల. ఇదే పూజ గది అన్నమాట. మనకి హాల్లోనే పూజ గది అయితే వచ్చింది. సింపుల్గా నీట్గా చాలా బాగుంది. నేను హౌస్ మొత్తం అయితే ఇందులో చూపించట్లేదు, ఎందుకంటే హౌస్ మొత్తం చూపిస్తే వీడియో అనేది ఫుల్ లెంత్గా అయిపోతుంది అనమాట. అందుకనే చూపించట్లేదు. కిచెన్ మాత్రం ఒక్కటి చూపిస్తున్నాను, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కిచెన్ ఒక్కటి కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకని కిచెన్ మాత్రం చూపిస్తున్నాను. ఇదే కిచెన్ చాలా బాగుంది. కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇది ఒక్కటి చూపిస్తున్నాను. హోమ్ టూర్ కావాలి అంటే నేను హోమ్ టూర్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను, మళ్ళీ పెడతాను. ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. నేను నా శారీ చూపించాలి అనుకుని వచ్చాను అనమాట. కలంకారీ సిల్క్ శారీ చాలా బాగుందండి. అసలు వెయిట్ అస్సలు లేదు, చాలా లైట్ వెయిట్ అనమాట. కట్టుకున్న ఫీలింగ్ కూడా లేదు. చాలా బాగుంది శారీ అయితే, కలంకారీ సిల్క్ శారీ. నెక్స్ట్ ఇంకా కొ-, గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టడంతో స్టార్ట్ అయిపోయాయి అన్నమాట పూజలు. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టి దానిపైన పసుపు కుంకుమ అవి చల్లేసి ఇంకా లోపలికైతే వెళ్ళి పూజలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. కిచెన్లో ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత కూరాడు కుండ దగ్గర అయితే పూజలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా చూసారా, మట్టి పొయ్యిని కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా అక్కడ పాలు పొంగించాలి కదా, అంతా రెడీ చేసి పెట్టేశారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
నేను నీ వాటర్ వస్తా పర్లేదు. పూజాం కరిష్యే తదంగా కలశారాధనం కరిష్యే. అమ్మగారు ఇందులో పసుపు కుంకుమ అక్షంతలు ఒక ఫ్లవర్ అయ్యింది. తదంగ కలశారాధనం కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రమాస్థిత మూలే త్రిస్తో బ్రహ్మధ్యే మాతృగణస్పద కుక్ష సాగర సర్వ ఉండాలమ్మ, కాడు ఉండాలిరా, కాడు ఉన్నదే కావాలి. గంగ ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రమాస్థిత మూలే త్రిస్తో బ్రహ్మధ్యే మాతృగణస్పత కుక్ష సాగర సర్వ సప్తదీప రుద్ర ఋగ్వేదోద యజుర్వేద సామ వేదో విధర్మంగైచ సర్వే కలశాంబు సమాస్థిత కలశేషు తవ దీప పవిత్రే పరిశిచ్యతే ఉక్తర్యజ్ఞేషు వర్ధతే. అపోవాయుదంగ సర్వం స్వ భూతాన్యాపః ప్రాణవాప పశవాపోన్నమపో మృతమప సామ్రాడప విరడప స్వరడప పచ్చందింగ శప జ్యోతింగ శప యాజింగ శ సత్యమప సర్వదేవత ఆపో భూర్భువస్వరాపో ఓం చేదియండి. ఈ పూతో నీళ్ళ శరీరాయమ్మ.
గంగే చ ఆ శ్రీరాయ్ నీలం గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే శ్రీ శరణం కురాయంతు శ్రీ శ్రీ మహాగణపతి గౌరీదేవి పూజార్థం కలసోదకిన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష్య సభావ్యభ్యంతర శుచి ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆగమార్థాంత దేవనాగమాంతరాక్షం కురకంఠం తత్రయోధ ఆవరణలాంఛనం అక్షరాయామి ధ్యానం సమర్పయామి. అక్కడేసి ఆ స్వయం గణపతికి నమస్కారం చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఇలా అనండి. ఆవాహయామి, ఇది పట్టుకోండి. ఆసనం సమర్పయామి. పాదయో పాదం సమర్పయామి. ఒక డ్రాప్ వాటర్ వేయము ఇక్కడ. పాదయో శ్రీ మహాగణాధిపతి పాదయో పాదయో సమర్పయామి. మరొకసారి ఓం శ్రీ మహాగణాధిపతి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఈ స్పూన్ తీసుకోండి. మహిళ చక్షజే యోగస్య వదూరస్య ప్రజాయతే నహ ఔషధి.
చూసారు కదా, ఇలా కూరాడు కుండ దగ్గర ఇంకా గౌరీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇంకా నివాళులు కూడా అర్పించారు. ఇంకా చాలా పెద్దగా ఉందండి వీడియో, కానీ నేను మొత్తం కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ పెట్టాను. ఎందుకంటే మొత్తం వినలేరు చూడలేరు కూడా కదా, అందుకని చెప్పేసి అంత కట్ చేసుకుంటూ వీడియో అయితే పెట్టాను. లోపల ఇలా పూజ జరుగుతూ ఉంటే ఇంకా హాల్లో అయితే ఇక్కడ navadhanyalapooja కోసం అలాగే వాస్తు పూజ కోసం అయితే ఇక్కడ పంతులు అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇందులో హైలైట్ అంటే ఇదే అండి పూజ. అంటే ఆ డెకరేషన్ అదైతే పూజ నవధాన్యాల కోసం పూజ అయితే ఎంత బాగా డెకరేట్ చేశారండి. మీకు లాస్ట్లో చూపిస్తాను నేను ఎలా కంప్లీట్ అయ్యింది అనేది. ఇక్కడ వీళ్ళిద్దరూ మా మేనత్త వాళ్ళ తోడికోడళ్ళు అనమాట. ఇంకా పంతులు వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు, వాళ్ళు అడిగినవి వీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ రైట్ సైడ్లో మా డాడీ, ఇంకా లెఫ్ట్ సైడ్లో మా మామయ్య వాళ్ళ అన్నయ్య అనమాట, ఇద్దరు అంకుల్. ఇంకా వాళ్ళిద్దరు అయితే కూర్చొని ఉన్నారు. ఇంకా లోపల మళ్ళీ తులసమ్మకైతే పూజ జరుగుతూ ఉంది. gruhapravesham రోజు తులసమ్మకైతే పూజ చేస్తారు. అలాగే చెప్పాను కదా కూరాడు కుండకు కూడా పూజ అయితే చేస్తారనమాట. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ చూసారా ఎంత కలగా ఉందో కదా, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అతి ముఖ్యమైన ఘట్టం పాలు పొంగించడం. ఇంకా ఇక్కడ అదే స్టార్ట్ అయిపోయిందనమాట. గిన్నెలో అయితే పాలు పోసి పెట్టారు. ఇంకా అవి మరిగి పాలు పొంగడానికి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది ముఖ్యమైన ఘట్టం పాలు పొంగించడం. ఇంకా ఇది అయిపోయిన తర్వాత navadhanyalapooja, వాస్తు పూజ అని చెప్పాను కదా, అది ఎలా చేశారో చూపిస్తాను అన్నాను కదా. ఇదిగోండి ఇలా అయ్యిందనమాట. ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అవ్వలేదు, అంతా కంప్లీట్ అయినాక ఇంకా బాగుందన్నమాట.
బాగుందమ్మా డిజైన్.
బాగుంది, మంచిగా పడుతుంది.
ఇట్లా ఇట్లా వెడల్పు వస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అయితే
చాయిస్ లేదు, వెడల్పు తీస్తాను.
navadhanyalapooja కంటే ముందు ఇంకొక పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ఏం పూజ అనేది నాకు కొద్దిగా ఐడియా అయితే లేదు. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయ్యింది. ఈ పూజ తర్వాత navadhanyalapooja ఉంటుందన్నమాట. చెప్పాను కదా అక్కడ అది కంప్లీట్ అయ్యింది, మొత్తం డెకరేట్ చేయడము. మీకు అది ఫైనల్ లుక్ చూపిస్తాను. ఈ పూజ కంప్లీట్ అవ్వగానే అది స్టార్ట్ అవుతుంది అనమాట.
అగ్నిప్రోగః విశ్వదేవచ్చ ప్రియంత
పురోగా విశ్వవేదాశ్చ ప్రియంతాం మహా మహేశ్వర పురోగాః మాతరా ప్రియంతాం
ఇంద్రాపరాగమరజ్ఞనా ప్రియంత
మహాభాగః పురోగా ఋషిగణా ప్రియంతాం
శ్రీ విష్ణువరాగ సర్వే గ్రహచ్చ ప్రియదం భగవన్నారాయణః ప్రియదం భగవాన్ ప్రతిమః యదాశిసన్నోపతి
ప్రియంతాం ప్రియతాం భగవన్నా పర్జన్యః. ఓం సత్య ఏతాదృశ్య సంతో
ఇదే అన్నమాట ఫైనల్ లుక్. navadhanyalapooja కోసం అయితే ఇలా రెడీ చేసి పెట్టారు. సూపర్గా ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా పూజ జరుగుతూ ఉంటే ఇక్కడ అందరం అయితే కూర్చొని అయితే ఉన్నారు.
వాస్తుపురుషదేవతాభ్యో నమః ఇది ప్రత్యక్షదీపం దర్శయామి.
అభ్యో నమః. ప్రత్యక్ష దీపం. ఒక బనానా
ధూపదీపానాంతరం శుద్ధహాచమనీయం సమర్పయామి. కేవలయస ఓం భూర్భువస్సువః తస్య విదుర్వరేణ్యం
సర్వరేణ్యం
నీళ్ళు చల్లండి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ప్రత్యంతర్పేణ వర్షించామి అమృతమస్తు అమృతో వినాసి.
ఇప్పుడు గంట ఉన్నదా?
ఓం ప్రాణాయ స్వాహ, ఓపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ.
చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయకైతే పూజ అయితే జరుగుతూ ఉందన్నమాట. దీన్ని ఆ కింద రెడ్ బట్ట ఉంది కదా, అందులోనే పెట్టి మూటలాగా కట్టేసి గుమ్మం దగ్గర కానీ విండోస్ దగ్గర కానీ కట్టాలంట దాన్ని. అలా మొత్తానికైతే రెడీ చేసేసారు దాన్ని. ఇప్పుడైతే ఇంకా navadhanyalapooja అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా కలశం పైన మనము ఇలా బ్లౌజ్ పీస్కి ఓంకారం రాసి కలశం పైన అయితే పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నీళ్ళు కట్టాలా?
శ్రీ మహాగణాధిపతయే నమః.
నీళ్ళు కట్టాలా? అదే అదే
గౌరీ దేవతం సాంగం సహితం సావాహనం తదైక్యమత్యమత్యప్రభాస్మేదం
అది దారపండు ఉందా అనుకోండి.
ఎందాక దారపు
గణపతిం గౌరీం ఆవాహయామి స్థాపయామి పూజాయామి నమస్కరోమి.
అదే
ఇలా navadhanyalapooja అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ జరుగుతూ ఉన్నప్పుడే ఇంకొక పంతులు గారు అయితే intilaggam అంటారు కదా, intilaggam చేయడం కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారనమాట. అంటే అమ్మాయి అబ్బాయి బొమ్మని తయారు చేస్తూ ఉన్నారు. పైపులతో ఇలా తయారు చేస్తారనమాట. అప్పటికే టైం అయితే ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట టైం. ఇంకా నిద్ర అయితే వచ్చేస్తుంది ఫుల్గా, ఎందుకంటే నైట్ ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు కదా, అందుకే నిద్ర కూడా వస్తుంది. ఇంకా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇదిగోండి ఇలా అబ్బాయిని అమ్మాయిని అని రెడీ చేస్తారనమాట. అబ్బాయికి ఇలా పంచలాగా కడతారు. ఇక్కడ పంచ అయితే రెడీ చేస్తున్నారు పంతులు.
అమ్మాయి బొమ్మకైతే మంచి చీర అయితే కడతారనమాట. మొత్తం రెడీ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఒక సైడ్ అయితే పూజ అయితే జరుగుతూనే ఉంది, ఇంకొక సైడ్ అది రెడీ చేస్తున్నారు. ఇప్పుడైతే wasthupooja కూడా స్టార్ట్ అయిపోయింది.
ఆనస్వన్నోదివిశ్రీసాదనం
శ్రీ సర్వదేవానాం లోపాయం ప్రతిగృహ్యతాం. శ్రీ అష్టలక్ష్మీ దేవ్యై నమః.
దేవతాభ్యో నమః ఇతి ధూపమాఘ్రాపయామి.
ఇదంతా ఎర్లీ మార్నింగే జరుగుతుంది కాబట్టి పెద్దగా చుట్టాలైతే అప్పుడు ఏం రాలేదు. ఎవరి gruhapravesham అంతే కదా, మార్నింగ్ మార్నింగే అంటే ఎవరు రారు కూడా. అంతా అయిపోయిన తర్వాత ఓ టెన్ టెన్ థర్టీ లెవెన్కి అలా స్టార్ట్ అవుతారు చుట్టాలు రావడం. ఇంకా అందుకే ఆ టైంలో ఎవరు లేరనమాట, మేము మాత్రమే ఉన్నాము. ఇంకా పంతులు గారు అయితే అందరికీ బొట్టు పెట్టి కంకణం అయితే కడుతూ ఉన్నారు. ఇదిగోండి intilaggam కోసం అమ్మాయిని అబ్బాయిని అయితే ఈ విధంగా రెడీ చేశారు. ఇందాక చూపించాను కదా పైపులతో రెడీ చేస్తారు అని. అలా పైపులకి పంచ అలాగే అమ్మవారికి చీర అలా కట్టి ఈ విధంగా మొత్తానికైతే రెడీ చేశారనమాట. చాలా బాగుంది కదా. ఈలోగా ఇంకా wasthupooja కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఏం చూపించట్లేదండి, చాలా బోరింగ్గా అనిపిస్తుంది కదా మీకు మొత్తం చూపిస్తే. అందుకని చెప్పేసి అక్కడక్కడక్కడ కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా wasthupooja కంప్లీట్ అయిపోగానే ఇంకా intilaggam అయితే స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా ఇందాక అమ్మాయిని అబ్బాయిని రెడీ చేశారు. అక్కడ కళ్యాణం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈలోగా కిచెన్లో అయితే బూరెల కోసము రెడీ చేస్తున్నారు మా అక్క, ఇంకా మా మేనత్త వాళ్ళ ఆడపడుచు అనమాట తను రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో మా పెద్దక్క. ఇంకా వాళ్ళిద్దరూ బూరెల కోసం రెడీ చేస్తున్నారు. అలాగే హోమం చేస్తారు కదా, హోమం దగ్గరికి సత్యనారాయణ కథ దగ్గరికి ప్రసాదాలు ఉంటాయి కదా, ఆ ప్రసాదం కూడా అక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, అన్నీ రెడీ చేసి పెడుతున్నారనమాట. ఇక్కడ కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది చూపించాను కదా దేవుడి గుడి అని, అంటే దేవుని గది అన్నమాట. ఇది హాల్లోనే వచ్చిందని అదనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు అంతే. ఇక్కడ ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. కళ్యాణం ఎలా చేస్తారు అనేది అన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను చూడండి. ఫుల్గా తీసాను కానీ అక్కడక్కడ చిన్న క్లి చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే పెట్టాను అంతే. ఇప్పుడు ఫస్ట్ అయితే బాషింగాలు కడుతున్నారనమాట. అమ్మాయికి అబ్బాయికి బాషిగాలు బాసిగాలు కడతారు కదా, అది బాషింగాలు అయితే కడుతూ ఉన్నారు. ఈలోగా ఇంకా కొన్ని ఫ్లవర్స్ కావాలి అని చెప్పి అడిగితే ఇక్కడ మా మేనత్త వాళ్ళ తోడికోడలు తను తనైతే కుచ్చుతూ ఉందన్నమాట. తర్వాత స్వామివారి పాదాలు అయితే కడుగుతూ ఉన్నారు. మనకి సేమ్ మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో అలాగే సేమ్ ఇక్కడ ఈ స్వామివారిది అమ్మవారిది అయితే కళ్యాణం అయితే చేస్తారనమాట. స్వామివారి పాదాలు అయితే కడిగారు. ఆ తర్వాత జీలకర్ర బెల్లం ఉంటుంది కదా, జీలకర్ర బెల్లం కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన ఖర్జూరం రాజా వరుణ దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం అయం ముహూర్తః ముహూర్తో.
పెళ్ళి జరిపించేటప్పుడు అమ్మాయి పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ ఉండాలి కదా. అలా మా మేనత్త మా మామయ్య ఒక జంట అయితే వీళ్ళు ఒక జంట అనమాట. వీళ్ళు ఎవరో కాదు, మా మేనత్త వాళ్ళ ఆడపడుచు అని ఇందాక కిచెన్లో చూపించాను కదా, వాళ్ళ అబ్బాయి అమ్మాయి అనమాట, వాళ్ళ కొడుకు కోడలు. ఇంకా సడన్గా అప్పటికప్పుడు ఇంకొక జంట కావాలి అంటే తను రెడీ అవ్వలేదన్నమాట, ఇంట్లోనే ఉంది, అంటే చిన్న పాప ఉంది తనకి, అందుకని చెప్పి లేటుగా వద్దామని ఫిక్స్ అయింది. కానీ అప్పటికప్పుడు జంట కావాలి ఇంకొకరు అనగానే ఇంకా తనని రెడీ అవి రమ్మంటే అప్పటికప్పుడు అలా వచ్చిందనమాట. అందుకే ఇంకా శారీ అయితే వేర్ చేయలేదు, టైం లేదని చెప్పారు పంతులు, తొందరగా రావాలి అని చెప్పేసరికి ఇంకా తను అలా డ్రెస్లో వచ్చింది. జీలకర్ర బెల్లం కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా తాలిబొట్టు కట్టే సమయం అయితే వచ్చిందనమాట. ఇక్కడ అందరము తాలిబొట్టునైతే మొక్కుతూ ఉన్నామన్నమాట.
అటు చూపించు.
తీసుకురా.
ఓకే, వాళ్ళు రావాలి, వాళ్ళు రావాలి.
అక్షంతలు చూసారు కదా, ఘనంగా ఇలా పెళ్ళి అయితే జరిగిందనమాట. తాలిబొట్టు అయితే కట్టేశారు. ఆ తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే మెట్టలు అయితే పెడుతూ ఉన్నారనమాట. అంటే అది పైపుకి తయారు చేశారని చెప్పాను కదా, ఆ పైపుకి అయితే అలా మెట్టలు అయితే తా కడుతూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత దండలు మార్చుకునే కార్యక్రమం అనమాట. అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయికి అయితే వేస్తున్నారు, అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయికి అయితే వేస్తున్నారు. ఇక్కడ అదే జరుగుతుందన్నమాట. ఇలా దండలు మార్చుకున్న తర్వాత జంట చూడండి ఎంత మంచిగా ఉందో, మంచి కలగా ఉంది. నేను అడ్డం పెట్టి తీస్తే మొత్తం ఫుల్గా పట్టట్లేదనమాట, అందుకే నిలువుగా తీశాను. ఆ తర్వాత ఇంకా తలంబ్రాలు పోస్తారు కదా, తలంబ్రాలు పోసుకుంటారు కదా అమ్మాయి అబ్బాయి, ఇక్కడ అదే జరుగుతుంది. అమ్మాయి వాళ్ళైతే అబ్బాయికి పోస్తున్నారు, అబ్బాయి వాళ్ళైతే అమ్మాయికి పోస్తూ ఉన్నారు తలంబ్రాలు. చాలాసార్లు పోస్తారు తలంబ్రాలు, కానీ నేను మొత్తం అయితే వీడియో తీసాను కానీ పెట్టలేదు, చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఒక టూ టైమ్స్ మాత్రమే పోసింది మాత్రమే పెట్టాను అనమాట. ఇలా మొత్తానికైతే తలంబ్రాలు పోయడం అయిపోయింది. ఆ తర్వాత మన పెళ్ళిళ్ళలో ఏం జరుగుతుంది, అబ్బాయికి అమ్మాయికి బియ్యం పోస్తారు కదా పుట్టింటి వాళ్ళు. అలా మేము ఇక్కడ అమ్మాయికి అబ్బాయికి ఇక్కడ బియ్యం అయితే పోసాము. ఒక ఐదుగురు పోయాలి కదా, అలా మేము ఐదుగురం ఉన్నాము ఇక్కడ. ఇక్కడ బియ్యం అయితే పోస్తూ ఉన్నామన్నమాట అమ్మాయికి అబ్బాయికి. ఇలా మొత్తానికైతే ప పెళ్ళైతే జరిగింది. దీన్నే intilaggam కూడా అంటారనమాట. intilaggam అయితే అయిపోయింది. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం జరిగింది, ఆ తర్వాత ఏం చేశారు gruhapravesham రోజు అనేది నేను పార్ట్ టూ అయితే పెడతాను. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది కదా వీడియో, ఇంకొక పార్ట్ టూలో అయితే మొత్తం ప్రాసెస్ అయితే పెడతాను. ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.